People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆ యువకుడిదే తప్పు, అక్రమంగా అమెరికాకు వెళ్లాడు. భారత విదేశాంగ శాఖ. బిహార్‌లో కిడ్నీ కోసం కోడలిపై హింస. స్కాలర్షిప్ల జాప్యంపై ప్రధాని మోదీకి లేఖ. అమెరికాలోని నెవార్క్ విమానాశ్రయంలో ఒక భారతీయ యువకుడిపై అక్కడ భద్రతాధికారులు ప్రవర్తించిన తీరుపై తీవ్రస్థాయిలో విమర్శలు వెల్లువెత్తిన సంగతి తెలిసిందే. ఈ ఘటనపై భారత విదేశాంగ శాఖ తాజాగా స్పందించింది. నా యువకుడు తప్పు చేశాడని, అక్రమంగా అమెరికాకు వెళ్లినట్లు ఎంఈఏకి సంబంధించిన వర్గాలు వెల్లడించాయి. ప్రయాణ సమయంలో ఆ యువకుడి ప్రవర్తన సరిగా లేదు. హర్యానాకు చెందిన అతడు సరైన వీసా లేకుండా అక్రమంగా అమెరికాకు వెళ్లాడు. ఆ యువకుడు తప్పు చేశాడు. అతడి పరిస్థితి మెరుగుపడిన తర్వాత అతన్ని భారత్కు పంపించే ఏర్పాట్లు జరుగుతాయి. దీనికి సంబంధించి అక్కడి అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నాం అని భారత విదేశాంగ శాఖ అధికార వర్గాలు పేర్కొన్నాయి. అక్రమంగా అతడు వెళ్లి ఉండవచ్చు, కానీ యువకుడిపై ఈ విధంగా భద్రతాధికారులు ప్రవర్తించిన తీరుపై భారత్ ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశంలో వరకట్నం బహురూపాల్లో మహిళా జాతిని నేటికీ పీడిస్తూనే ఉందని చెప్పేందుకు మరో నిదర్శనమిది. బీహార్లోని ముజఫర్ జిల్లా మిఠాన్పూర్కు చెందిన దీప్తికి బోచహాన్ ప్రాంత యువకుడితో 2021లో పెళ్లి జరిగింది. మొదట్లో అంతా బాగానే గడిచినా ఆ తర్వాత అత్తమామల ప్రవర్తన మారిపోయింది. పుట్టింటికి వెళ్లి అదనపు కట్నంగా నగదు, బైకు తీసుకురావాలని కోడలిని వేధించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో ఆమె భర్త కిడ్నీలో ఒకటి పాడయింది. అత్తమామల వేధింపులు కొత్త మలుపు తిరిగాయి. అదనపు కట్నంగా కనీసం ఒక కిడ్నీని భర్తకు ఇవ్వాలంటూ ఒత్తిడి పెంచారు. కిడ్నీ ఇచ్చేందుకు నిరాకరిస్తోందంటూ భర్త, అత్తమామలు ఆమెను చావబాది ఇంటి నుంచి గెంటేశారు. బాధితురాలు పుట్టింటికి వెళ్లి మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజయత్నాలు ఫలించకపోవడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ కేసులో దీప్తి అత్తమామలు సహా మొత్తం నలుగురిని నిందితులుగా చేర్చినట్లు ముజఫర్పూర్ రూరల్ ఎస్పీ విద్యాసాగర్ తెలిపారు.
అణగారిన వర్గాల వారికి అందించాల్సిన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లలో జాప్యంపై లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. దళిత, ఎస్టీ, ఈబీసీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థుల నివాస వసతి గృహాల్లో దయనీయ పరిస్థితులను వివరిస్తూ బుధవారం ఆయన ప్రధాని మోదీకి లేఖ రాశారు. ఈ రెండు కీలక సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. అణగారిన వర్గాలకు చెందిన 90% మంది విద్యార్థుల విద్యకు ఇవి ఆటంకం కలిగిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దళిత, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీ మరియు ఇతర మైనారిటీ విద్యార్థుల వసతి గృహాల్లో పరిస్థితి దయనీయంగా ఉందని పేర్కొన్నారు. ఇటీవల బీహార్ పర్యటనలో తాను అంబేద్కర్ హాస్టల్ను సందర్శించానని, ఒక రూంలో ఆరుగురు నుండి ఏడుగురు విద్యార్థులను బలవంతంగా కేటాయిస్తున్నారని మండిపడ్డారు. సరైన తాగునీరు లేదని, మెస్ సదుపాయం లేదని, లైబ్రరీ, ఇంటర్నెట్ అందుబాటులో లేవని లేఖలో పేర్కొన్నారు. రెండవది, అణగారిన వర్గాల విద్యార్థులకు అందించే పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్స్ అందడం లేదని అన్నారు. బీహార్లో స్కాలర్షిప్ పోర్టల్ 3 ఏళ్లుగా పనిచేయటం లేదని అన్నారు. 2021-22లో ఏ విద్యార్థికి కూడా స్కాలర్షిప్ రాలేదని లేఖలో తెలిపారు. ఆ తర్వాత కూడా స్కాలర్షిప్ పొందుతున్న విద్యార్థుల సంఖ్య సగానికి తగ్గిందని, ఆర్థిక సంవత్సరం 2023లో 1.36 లక్షల నుండి 2024లో 0.69 లక్షలకు తగ్గిందని పేర్కొన్నారు. స్కాలర్షిప్ మొత్తం కూడా చాలా తక్కువగా ఉందని, ఇది వారికి అవమానకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.